హలో అండి, అందరు బాగున్నారా? నేనైతే అలా అలా ఉన్నా అనమాట. ఈరోజు వీడియో ఏంటంటే నా శారీ బిజినెస్ గురించి అండి. నేను ఆల్మోస్ట్ జూలైలో స్టార్ట్ చేశాను. దాని డీటెయిల్స్ అన్ని ఇందులోనే ఉంటాయన్నమాట. ప్రతిదీ నా దగ్గర క్యాలిక్యులేషన్స్ ఉంటాయండి. నేను స్కూల్లో జాబ్ చేసినప్పుడు ఫస్ట్ శాలరీ దగ్గర నుండి ప్రతి నెల నా పర్సనల్ ఖర్చు ఎంత అవుతుంది అనే లెక్కలు అనేవి ఈ బుక్లో ఉంటాయి, ఈ డైరీలో. సో నాకు నెల నెల ఎంత ఖర్చు అవుతుంది ఉంటుంది. శారీ బిజినెస్ కోసమని ఈ బుక్ మెయింటైన్ చేస్తున్నాను. అసలుకి చాలా మందికి అంటే ఎవరైతే ఆన్లైన్లో శారీ బిజినెస్ ఏదో ఆఫ్లైన్లో అయినా స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో వాళ్ళకి అవగాహన కల్పించడానికి ఇది నా అనుభవంతో షేర్ చేస్తున్నా. మేబీ నాలాగా అందరికీ అంటే ఉండుండదు, ఇది నా అనుభవం అనమాట. సో శారీ బిజినెస్ స్టార్ట్ చేసినప్పటి నుండి కూడా ప్రతి లెక్క నా దగ్గర ఉంటుంది, డేట్తో సహా. ఇదిగోండి, డేట్తో సహా రాసి పెట్టుకుంటాను. ఎందుకంటే ఎప్పుడైనా మా నాన్న నేర్పించారు నాకు, ఎంచి ఎట్లో పడేయాలి అంటారు. ఎంత వస్తుంది, ఎంత లేదు, ఎంత పోతుంది అని క్యాలిక్యులేషన్ లేకపోతే ఏది చేయలేము. అది సార్ ఇప్పుడు నేను ఎర్నింగ్స్ అంటే 2016 టీచర్ జాబ్ స్టార్ట్ చేశాను. అంటే రెగ్యులర్గా కంటిన్యూగా చేయను, ఒక 1.5 ఇయర్ చేసి డిఎస్సి కోచింగ్ కనో టెట్ కోచింగ్ కనో కొంచెం కరోనా టైంలో ఇలా మానుకుంటూ మళ్ళీ అలా చేస్తూ ఉంటాను. సో ప్రతిదీ నేను ఫస్ట్ శాలరీ దగ్గర నుండి, నేను స్కూల్ మానుకున్నప్పుడు నా శాలరీ ఎంత, నా ఖర్చు ఎంత, ప్రతిదీ క్యాలిక్యులేషన్ నా దగ్గర ఉంటుందండి. ఏదైనా లెక్క పత్రం ఉంటుంది నా దగ్గర. నేను ఎప్పుడు కూడా ఒకరి సొమ్ము ఆశించేదాన్ని కాదు. ఒకరికి రూపాయి ఊరకివ్వను, ఒకరి దగ్గర నుండి రూపాయి ఊరకు తీసుకోను. అది విషయం. సో శారీ బిజినెస్ గురించి మాట్లాడుకుందాం, లాభమా నష్టమా అనేది. అసలు నా పాలసీ ఏంటి అంటే, నేనైతే ఆన్లైన్లోనే చేయాలని, ఆఫ్లైన్ అస్సలు లేదు నా మైండ్లో, 0.1% కూడా లేదు. Because ఆఫ్లైన్లో పెడితే ఏంటంటే రేపు ఇస్తాంలే, ఎల్లుండి ఇస్తాంలే, మళ్ళీ వచ్చి ఇస్తాంలే అని శారీ తీసుకెళ్ళిపోతారు. అంటే అందరూ అలా ఉండరు, ఇలా ఉండే వాళ్ళు కూడా ఉన్నారు. అలా చేయడం వల్ల ఏమైందంటే మన గ్రోత్ ఆగిపోతుంది. ఇంకా నెక్స్ట్ టైంకి మనకి ఇన్వెస్ట్మెంట్కి డబ్బులు బ్లాక్ అయిపోయి బిజినెస్ ఆపేసుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తుంది అనేసి ఆన్లైన్ స్టార్ట్ చేశాను. ఇప్పుడు నేను ఆనెస్ట్గా చెప్తానండి, 99% ఆనెస్ట్గా చెప్తాను, ఎందుకంటే 100% చెప్పాలంటే అది అవ్వదు కాబట్టి. ఫస్ట్ నేను స్టాక్ ఆర్డర్ చేసింది, నేను అయితే మనకి హోల్సేలర్స్ ఉంటారు కదా, మనకు తెలిసిన హోల్సేలర్స్ మనకి దగ్గరలో చీరాల, కావలి, గుంటూరు, ఇవి ఇంకా హైదరాబాద్ కూడా ఉంటుంది, వాళ్ళు కూడా కొరియర్ చేస్తారు. నేనైతే ఆనెస్ట్గా చెప్తా, నేను నా పాలసీ ఏంటంటే మనం కష్టపడి జర్నీ చేసి డబ్బులు ఖర్చు పెట్టుకుని అక్కడ దాకా వెళ్ళి ఇలా కాదు, ఇంట్లో ఉండి ఆర్డర్ చేయాలనేసి నేను ఇంట్లో ఉండి ఆర్డర్ చేశాను. ఫస్ట్ 5వ తేదీ 7వ నెల 2025. నేనేమనుకున్నా అంటే నేను ఆన్లైన్లో స్టార్ట్ చేస్తున్నా కదా, అసలు ఆర్డర్ చేస్తారో చేయరో. ఇప్పుడు ఫర్ సపోజ్ ఇదే టాప్ ఉంది, ఫర్ సపోజ్ ఇదే శారీ అనుకోండి, ఇప్పుడు బ్లాక్ ఉంది, దీంట్లో వైట్, రెడ్, గ్రీన్ ఇలా ఒక సెట్ ఉంటుంది. అంటే ఇదే కలర్ శారీలో, అంటే ఇదే డిజైన్లో black, white, red, green, yellow ఇలా 6 పీస్ కానీ 8 పీస్ కానీ 10 పీస్ కానీ ఇలా సెట్ ఉంటుంది. దాన్ని ఒక సెట్ అంటారు. సో మనకి ఒక షాప్ అతను ఒక సెట్ మాత్రం పంపిస్తారు, అంటే మనకి ఎక్కువ బడ్జెట్ పెట్టకుండా సింగిల్ సెట్ కొరియర్ చేస్తారనమాట. సో నేనేం చేశానంటే ఫస్ట్ 5,000 ఇన్వెస్ట్మెంట్ పెట్టా, 2 సెట్స్ ఆర్డర్ చేశా. అంటే 2 సెట్స్ అంటే 2 మోడల్ శారీస్. అంటే ఒక ఇప్పుడు నేను చెప్పాను కదా ఎగ్జాంపుల్, ఇదే శారీ మనకి డిఫరెంట్ కలర్స్ లో ఉంటుంది, ఇంకో శారీ డిఫరెంట్ కలర్స్ లో, అలాగే 2 సెట్స్ ఆర్డర్ చేసా 5,000కి. ఎమ్మటే యూట్యూబ్ లో షార్ట్ వీడియో పెట్టా. ఒక డేకి నెక్స్ట్ డేకి సాయంత్రానికి అలా ఆర్డర్స్ వచ్చాయన్నమాట. ఓకే కొంటున్నారు అనేసి ధైర్యం వచ్చేసి నేనేం చేశానంటే అసలు కొంటారా కొంటారా అనుకుని 2 సెట్స్ ఆర్డర్ చేశాను. మరి సింగిల్ సెట్ అంటే షిప్పింగ్ ఛార్జెస్ కూడా రావు కదా, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ ఉంటాయి కదా అనేసి ఆర్డర్ చేశాను. తర్వాత ఏమైందంటే ఆర్డర్స్ వస్తున్నాయి, పర్లేదు ఒకటో రెండో ఆర్డర్స్ అయితే వస్తున్నాయి అనేసి ఏం చేశానంటే మళ్ళా కూడా అంటే నాకు అసలు నా పాలసీ ఏంటంటే ఫర్ సపోజ్ ఒక ఇన్వెస్ట్మెంట్ అమౌంట్ తీసుకున్నాను, ఒక 10,000 తీసుకున్నా, ఇన్వెస్ట్ చేద్దాం, మళ్ళీ అసలు వస్తే తెప్పిద్దాం అని అనుకున్నా. కానీ నేను పెట్టిన బడ్జెట్ 5,000 కదా, అసలు కాదులే ముందు ఆర్డర్స్ వస్తున్నాయి కదా అనేసి ఇంకా అమౌంట్ అనేది జమ అవ్వకుండానే ఆర్డర్స్ వస్తున్నాయి కదా అన్న కాన్సెప్ట్తో మళ్ళీ 7వ తేదీ 4,000, ఇది కొంచెం చిన్న 2 సెట్లు, 7వ తేదీ ఒక 4,000 ప్లస్ షిప్పింగ్ ఇలా ఉంటాయి, అలా తెప్పించాను అనమాట. తెప్పించానా మళ్ళా ఓకే కొరియర్ కవర్స్ కూడా కావాలి కదా, కొరియర్ కవర్స్ కూడా ఆర్డర్ చేశాను. కొరియర్ కవర్స్ అనేవి మనకి నా దగ్గర మొత్తం 4 డిఫరెంట్ సైజెస్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఒక సైజ్ తెప్పించాను, తర్వాత కాదు ఇంకా నీడ్ ఉండేసరికి అన్ని తెప్పించా. డిఫరెంట్ 4 సైజెస్లో మొత్తం 400 కొరియర్ కవర్స్ అయితే తెప్పించా. అది కూడా బడ్జెటే, దానికంటూ కొత్త సిమ్ తీసుకున్నా, అది కూడా ఇన్వెస్ట్మెంటే, దానికి రీఛార్జ్ అది ఇన్వెస్ట్మెంటే, ఇవన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్ అనమాట. నెక్స్ట్ ఏం చేశానంటే అంటే 5వ తేదీ ఒకసారి తెప్పించా, 7వ తేదీ ఒకసారి తెప్పించా. కొంచెం సేల్స్ అవ్వట్లా. కానీ మళ్ళీ ఏం చేశానంటే ఇంకా మళ్ళీ కూడా ఒక 6,000కి 6,000 ఏమి 6,000 పైనే తెప్పించా మళ్ళా స్టాక్ 11వ తేదీ. తర్వాత మళ్ళీ ఎప్పుడు తెప్పించాను, ఇదంతా కాదు అంటే నేను ఇంట్లో ఉండి ఆర్డర్ చేస్తున్నాను, ఒక సెట్ 2 సెట్లు, ఒక సెట్ ఎప్పుడు తెప్పిలే, ఇప్పుడు 2 2 సెట్లే తెప్పిస్తూ ఉన్నాను. ఇలా కాదులే ఒక్కసారి అసలు మనం షాప్కి వెళ్ళి కళ్ళతో చూసి క్వాలిటీ చూసి కొనాలనుకుని ఒకసారి కావాలి వెళ్తే అసలు అక్కడ షాప్లో మనకి వాల్యూ లేదు. అంటే ఎట్లా అంటే అంత అనిపించలా నాకు, అన్నీ చూపించడం కానీ కరెక్ట్గా హడావిడిగా ఉన్నారు, కొంటే కొనండి లేదా లేదంటగా ఉన్నారు. ఇంకో షాప్కి వెళ్ళాం, అది మోసంగా అనిపించి వద్దులేరా బాబు ఇంట్లో కూర్చొని ఆర్డర్ చేయడమే చాలా బెనిఫిట్గా ఉంది. పైగా మాకు 1,500 ఖర్చులు అయ్యాయి, అంటే ఈవెన్ ఫుడ్తో సహా అన్నీ కలుపుకొని మా నాన్న నేను బైక్ మీద వెళ్ళి మా అమ్మ బస్సులో వచ్చేసి అక్కడికి ఫుడ్ కానీ లేకపోతే కొంచెం ఉంటుంది కదా అన్నీ కలిపి పెట్రోల్ కానీ అన్నీ కలిపి 1,500 అయింది ఖర్చు. అప్పుడు అనుకున్న ఇంట్లో కూర్చుంటే ఒక 200కు షిప్పింగ్ చేస్తుంది ఇంటికి వచ్చేస్తుంది కదా, చాలా సేవ్ అయింది కదా అదే అని అనిపించి, కానీ ఒక్కసారైనా వెళ్ళాలి అనేసి ఒకేసారి వెళ్ళేసి ఒక 25,000 కొన్నాం. అది అంటే ఇన్ని రోజులు ఇంట్లో ఉండి పెట్టింది ఓకే, అది అసలు అట్లా వచ్చేస్తుంది. మళ్ళా ఇది కాదులే అనేసి ఈ డబ్బులు ఎక్కడి అంటే నేను టీచర్ జాబ్ చేశాను, యూట్యూబ్ పేమెంట్ నాకు వచ్చింది అప్పుడు జాన్లో అలా వచ్చేసింది, మంచి పేమెంట్ వచ్చింది కదా, ఆ 2 months వచ్చింది ఇంకంతే. సో ఆ పేమెంట్ నేను వేస్ట్ చేయకుండా ఈ ఇన్వెస్ట్మెంట్ అనేది ఇప్పుడు ఫస్ట్ 5వ తేదీ, 7వ తేదీ, 11వ తేదీ తెప్పించా కదా, మొత్తం 6 సెట్స్. దాని అసలు దానికి వచ్చేసింది, ఆదాయం రాలేదు కానీ అసలు వచ్చేసింది. <clears throat> దా డబ్బులు ఇంకొంచెం నా యూట్యూబ్ పేమెంట్ అప్పుడు వచ్చిందని వీడియోలు కూడా పెట్టున్నా, ఆ డబ్బులు కలుపుకొని మొత్తం 25,000కు ఆర్డర్ కావాలని తెప్పించుకున్నా. బస్సులో కొంచెం బండి మీద అలా వేసుకొని తెచ్చుకున్నాం అనమాట. తర్వాత ఇంకా అలా తెచ్చుకున్నప్పుడు కూడా కదల్లా, నాకు అర్థమైంది అసలు ఒక రాగానే ముందుకు కదలదే కదలదే అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే మంచి కాంపిటీషన్ ఉంది. ఇప్పుడు నేను అమ్మే శారీస్ మీషో వాడు ఇంకా అసలుకి కొన్ని శారీస్ అయితే నేను కావలిలో తెచ్చిన శారీస్, ఫర్ సపోజ్ ఈ శారీ 500 నాకు హోల్సేల్ రేట్ పడితే మీషోలో వాడు కూడా అదే రేట్ ఇస్తున్నాడు కస్టమర్కి డైరెక్ట్గా. సో అసలు నేను షాక్ అయిపోయి సమ్ టైమ్స్ అనుకుంటా, అబ్బా ఈ బిజినెస్ అవసరమా, మీషో పెద్ద కాంపిటీషన్ అని. బట్ ఏంటంటే అందరూ మీషోలో ఆర్డర్ చేయరు, ఇలా మన దగ్గర కొనే వాళ్ళు కూడా ఉంటారు. కొన్ని శారీస్ నాకన్నా మీషో దగ్గర ప్రైస్ ఎక్కువ ఉన్నాయి, అదో పెద్ద కాంపిటీషన్ మీషో అనేది. అండ్ సెకండ్, మన ఊర్లో ఉన్న షాపింగ్ మాల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా నేను ఏ శారీ అయితే మనకి అంటే నేను హోల్సేలర్స్ దగ్గర కొంటాను కదా, ఆ షాపింగ్ మాల్స్ అంటే వాళ్ళు కూడా హోల్సేలర్సే, హోల్సేల్ ప్రైస్కి ఇచ్చేస్తారు మహా అయితే. నేను అసలు షాక్ అనమాట, మనం ఒక శారీని నాకు హోల్సేలర్ అమ్మే రేటు షాపింగ్ మాల్ వాళ్ళు కస్టమర్స్కి అమ్మేస్తున్నారు. సో మీషో పెద్ద కాంపిటీషన్, మంచి షాపింగ్ మాల్స్ పెద్ద కాంపిటీషన్. ఇంకా యూట్యూబ్లో ఉన్న వాళ్ళు పెద్ద పెద్ద కలెక్షన్స్ ఉంటారు, వాళ్ళు కూడా పెద్ద కాంపిటీషన్. వాళ్ళు బల్క్లో తెస్తారు, చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇచ్చేస్తారు. మనం రేట్ ఎక్కువ పెడుతున్నాం అనుకుంటారు జనాలు. ఇప్పుడు ఈ శారీని వాళ్ళు 500కి ఇస్తారు, నేను 600కి అమ్ముతా, ఎందుకంటే నాకు అది గిట్టుబాటు అవ్వదు కదా. అంటే వాళ్ళకి ఇంకా బల్క్లో చాలా తక్కువ పడుద్ది. మనం ఏంటంటే చిన్న బిజినెస్ చేసే వాళ్ళం హోల్సేలర్స్ దగ్గర కొంటాం కాబట్టి ఎక్కువ పడుతుంది. అది పెద్ద పెద్ద కాంపిటీషన్స్ ఉన్నాయి. బట్ అంత కాంపిటీషన్ తట్టుకొని ముందుకెళ్ళాలి అంటే మనకి కష్టమే. కానీ కష్టమా పూర్తిగా ఫెయిల్ అయిపోతామంటే అలా అవ్వం, మన ఖర్చులకు అలా వస్తూ ఉంటాయి. సో ఇది ఇన్వెస్ట్మెంట్. నాకు నేను టీచర్ జాబ్ చేశాను, యూట్యూబ్ పేమెంట్ వచ్చింది. యూట్యూబ్ పేమెంట్ మనకి జాన్లో ఫిబ్లో వచ్చింది అనుకుంటా, ఇంకా మేలో ఒకసారి వచ్చింది. 3 పేమెంట్స్ వచ్చాయి, మంచిగానే అమౌంట్ వచ్చింది. అప్పుడు ఒక చిన్న ఈ డాలర్ తీసుకున్నా యూట్యూబ్ పేమెంట్కి గుర్తుగా. సో మిగిలిన అమౌంట్ ఏంటంటే ఇలా శారీకి ఇన్వెస్ట్మెంట్ చేశాను నేను గట్టిగా. నా పాయింట్ ఏంటంటే ఇప్పుడు 25,000 ఇన్వెస్ట్ చేశాను, అసలు వచ్చింది, మళ్ళా దాంట్లో అసలుతోనే పెట్టడం, అర్థమైందా? అట్లా చేస్తూ ఉన్నాను అనమాట. అంటే ఒక అమౌంట్ని రొటేట్ చేయాలి అని నా మైండ్ సెట్. ఇప్పుడు 25,000 పెట్టాను, కొన్ని రోజులు అయ్యాక అసలు వచ్చేస్తుంది, మళ్ళీ ఆ అసలుతోనే తెప్పియాలి, మళ్ళీ బయట నుండి డబ్బులు పెట్టకూడదు అనే కాన్సెప్ట్ నాది. అలా అలా గ్యాప్ ఇచ్చుకుంటూ ఇప్పుడు నేను చెప్పాను కదా 17 తెప్పించా కదా స్టాక్, మళ్ళా వచ్చేసి ఎన్ని రోజులకి తెలుసా, 26వ తేదీ తెప్పించా మళ్ళా.
ఒక 4,000కు తెప్పించాను అనమాట. సో అది మళ్ళీ 6వ తేదీ తెప్పించాను ఒక 8,000కి. అంటే ఇవి షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది, మళ్ళీ ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జ్ ఉంటుంది వీటికి. మళ్ళీ 12 ఆగస్టు 6వ తేదీ ఒకసారి తెప్పించాను, 12వ తేదీ ఒకసారి తెప్పించాను. 12వ తేదీ వచ్చి అప్పుడు తక్కువ తక్కువ అనమాట తెప్పించింది. అంటే నేనే షాప్కి వెళ్ళినప్పుడు మాత్రమే 25,000 కొన్నా, కానీ ఇంట్లో ఉంటే అంతకు తెప్పించను. నా ఇప్పుడు షాప్కి వెళ్ళాను, 25,000 కొన్నా, నా అసలు వచ్చేసింది. అసలు నేనేం చేశానంటే నా ఖర్చులు ఉంటాయి కదా, ఇదిగోండి డైరీలో నా ఖర్చులు ఎంత, మార్చిలో ఎంత అయింది, ఏప్రిల్లో ప్రతిదీ లెక్క ఉంటుంది. నాకు కాలేజ్లో ఎగ్జామ్ ఫీజు కట్టాలి, మళ్ళా సెమ్ ఫీజు కట్టాలి, లేకపోతే ఇంట్లో కోసమైన స్టోరేజ్ ర్యాక్స్ అని అవి ఇవి అని నా పర్సనల్ అనేసి అన్ని ఖర్చులు ఉంటాయి కదా. సో నా ఖర్చులకు ఆ డబ్బులు వాడుకుంటూ ఉన్నా, ఆ ఫీజు కట్టడానికని, ఫలానా రీఛార్జ్ కను, అన్నిటికీ ఖర్చులు ఉంటాయి. సో అసలు వచ్చేసి అలా అనమాట నా కాన్సెప్ట్. తర్వాత ఏం చేశాను, ఇట్లా కాదు మనకి బయట షాప్కి వెళ్తే ఎక్కువ కొనాల్సి వస్తుంది అనేసి ఇంకా వద్దు, ఎప్పటికీ షాప్కి వెళ్ళకూడదు, ఇంట్లో ఉండి కొందామనేసి అని ఫిక్స్ అయిపోయాను. మళ్ళా ఒక 2 సెట్స్ తెప్పించాను అనమాట. తర్వాత కూడా ఇంకా అమౌంట్ అనేది బయట నుండి పెట్టట్లే నేను. తర్వాత కొన్ని రోజులకి ఏమైందంటే, నేను చెప్పాను కదా అక్కడ ఒకసారి వెళ్ళి తెచ్చాక 6వ తేదీ ఆగస్టు ఒక 8,000కి తెచ్చాను, 12వ తేదీ ఆగస్టు ఒక 6,000కి, అంటే ఇంటికే ఇంక ఇవన్నీ కూడా. మళ్ళీ 13వ తేదీ ఒక 3,000కి. మీరు అందరు గమనించండి, ఒకేసారి నేనేం లక్ష లక్ష ఇన్వెస్ట్మెంట్ పెట్టలా, నాది చాలా చాలా చిన్న బిజినెస్, ప్రతి ఒక్క రూపాయి నా కష్టమే, నా యూట్యూబ్ పేమెంటే. తర్వాత వచ్చేసి 21వ తేదీ ఆగస్టుకి ఒక 4,000, 30వ తేదీ ఆగస్టు ఒక పట్టు శారీస్ ఒక 15,000కు ఎంతకో తెప్పించా, 12,000కు ఇక్కడ 12,000. తర్వాత వచ్చేసి ఇంకా కొన్ని రోజులు ఆగస్టులో ఆగిపోయి తర్వాత సెప్టెంబర్లో 15వ తేదీ ఒక 10,000కు తెప్పించాను, ప్లస్ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్. ఎప్పుడు కూడా నేను వెళ్ళినప్పుడే షాప్కి వెళ్ళినప్పుడే 25,000 తెచ్చా, ఇంట్లో ఉన్నప్పుడు ఎప్పుడు కూడా 10,000, 15,000, 13,000 ఇలానే తెప్పిస్తున్నా అట్లా. అంటే మళ్ళా 29వ తేదీ సెప్టెంబర్ ఒక 10,000 అట్లా తెప్పిస్తూ ఉన్నాను. ఇంకా లాస్ట్ టైం కూడా ఒక 10,000, నవంబర్ 7వ తేదీ ఒక 10,000. మీరు ఎక్కడ నేను బడ్జెట్ చదివినా సరే మీకు ఎంత కనిపిస్తుంది, ఒక్క కావలి షాప్కి వెళ్ళినప్పుడే 25,000. ఇంకా రీసెంట్గా ఇంట్లో ఉన్నప్పుడు కూడా ఎప్పుడు స్టార్టింగ్లో తక్కువ మరి 5,000 6,000 అలాగా. కానీ ఇంకా రీసెంట్ టైమ్స్లో ఏంటంటే 10,000 to 15,000 మధ్యలో బడ్జెట్ అనేది ఉంటుంది విత్ షిప్పింగ్ ఛార్జెస్తో ఇవన్నీ కలుపుకొని. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. ఇంకొకసారి నేను ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడెప్పుడు పెట్టాను, ఎంత పెట్టాను క్లియర్ కట్గా చదువుతా వినండి. ప్రతి ఒక్క రూపాయి నా కష్టమే. నా పాలసీ ఏంటి, ఒక అమౌంట్ దాంట్లో పెట్టాలి, అసలు తీసేసుకోవాలి. అసలు మన చేతికి వచ్చాక, కానీ ఆ అసలు కూడా మన చేతికొచ్చి ఆదాయంతో బిజినెస్ చెయ్యాలి అంటే ఇన్వెస్ట్మెంట్ ఎక్కువ ఉండాలి. అసలు చేతికొచ్చి ఆదాయంతో బిజినెస్ ఎప్పుడు చేయగలిగానంటే నేను 25,000 ఇన్వెస్ట్మెంట్ చేసిన కొన్ని రోజుల తర్వాత అది జరిగింది. ఎందుకంటే స్టాక్ ఎక్కువ ఉన్నప్పుడు సేల్స్ అవుతాయి ఆటోమేటిక్గా, దానివల్ల అది జరుగుతుంది అనమాట. 5వ తేదీ ఇది వచ్చేసి జూలై 5 ఒక 5,000, జూలై 7 ఒక 4,000, మళ్ళీ జూలైలోనే 11వ తేదీ ఒక 6,000, జూలై 17వ తేదీ ఒక 25,000, అప్పుడే కావలి వెళ్ళింది. అలాగా జూలై 26వ తేదీ ఒక 4,000. ఇంకా జూలై వరకు అదండి బడ్జెట్. ఇంకా ఆగస్ట్ అయితే సో అక్కడ నాకు అసలు వచ్చాక ఇంకా నెక్స్ట్ ఆదాయం అనేది అప్పుడు కాదు, ముందు అసలు వస్తుంది. అసలుతోనే అంటే అసలు డబ్బులు మన దగ్గర ఉండి మన ఖర్చులు కూడా రొటేట్ అవుతూ ఉంటాయి కదా. మళ్ళా కూడా ఆగస్టు 6వ తేదీ ఒక 8,000కు తెప్పించాను, 12వ తేదీ ఒక 6,000కు తెప్పించాను ఆగస్టులో ఇది. 13వ తేదీ ఒక 4,000కు తెప్పించాను. అండ్ నెక్స్ట్ ఆగస్టులో వచ్చేసి 21వ తేదీ ఒక 4,000కు తెప్పించాను, 30వ తేదీ ఒక 12,000కు తెప్పించాను. ఇంతవరకు ఆగస్టు ఇన్వెస్ట్మెంట్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఆగస్ట్ అయిపోయాక నాకేమైందంటే అసలు వచ్చేసింది, నెక్స్ట్ ఆదాయం వచ్చింది. అప్పటి నుండి ఏం చేశానంటే ఆదాయంతో తెప్పిస్తున్నా అది. నెక్స్ట్ సెప్టెంబర్ 15వ తేదీ ఒక 10,000కి తెప్పించా, ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ ఇంకా ఉంటాయండి, 10,000 తెప్పించాను. ఇంకా సెప్టెంబర్లో అంతేనేమో. సెప్టెంబర్ 29వ తేదీ కూడా ఒక 10,000కు తెప్పించాను. అక్టోబర్లో ఇంకా ఏం తెప్పిలా స్టాక్ అయితే. అక్టోబర్లో ఇంకెప్పుడు తెప్పించాను, నవంబర్లో తెప్పించా, నవంబర్ 7 ఒక 10,000 తెప్పించా, అది లాస్ట్ టైం అనమాట. ఇంకా మీరు చూడండి నా బిజినెస్ క్యాలిక్యులేషన్స్ ట్రిక్స్ ఏంటంటే, స్టార్టింగ్ లో అసలు ఆర్డర్స్ వస్తున్నాయా లేదా అని 5,000 6,000 తెప్పించా, ఆర్డర్స్ వస్తున్నాయని తెలిసి ఒకేసారి షాప్కి వెళ్ళి తెచ్చుకున్నాను. దానివల్ల ఏంటంటే అప్పుడు కూడా సేల్స్ చాలా కష్టం అయ్యాయి. ఒక వీడియో తీయడం అంటే అంత ఆషామాషినా, ఆ బాక్స్లో ఆ బ్యాగ్లో క్యాటలాగ్లో బాక్స్లో ఓపెన్ చేయాలి, వాటి పిక్స్ తీసుకోవాలి, కవర్స్ తీయాలి, పెట్టాలి, నడుములు పోయాయండి. శారీ బిజినెస్ అంత ఆషామాషి కాదు. శారీస్కి ఇన్వెస్ట్మెంట్ కాకుండా హ్యాంగర్స్కి ఇన్వెస్ట్మెంట్, కొత్త సిమ్ తీసుకోవడము, కవర్స్ తీసుకోవడము, వాటికి కూడా ఇన్వెస్ట్మెంట్ అయింది. సో ఇవే కాకుండా కవర్స్ కూడా ఇన్వెస్ట్మెంట్ చేశాను అనమాట. ఇప్పుడు ఫైనల్గా ఏమైందంటే, ఇప్పుడు నా దగ్గర ఏదైతే స్టాక్ ఉందో అదంతా ఆదాయం. ఇప్పుడు ఇవి సేల్స్ చేసుకోవడం చాలా కష్టంగా ఉంది. ఇవి సేల్ అయితే ఇంకా రాను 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 ఏమైందంటే ఆదాయంతో బిజినెస్ అయిద్ది అనమాట. అది అట్లా అంటే ఇప్పటికొచ్చింది ఆదాయంతో బిజినెస్. ఇప్పుడు నా దగ్గర ఉన్న స్టాక్ అంటే ఆదాయమే, అట్లా అవుతుంది. సో ఎక్కడ మీరు గమనించినా సరే 10-15 వేలు దాటి నాది ఇన్వెస్ట్మెంట్ లేదు ఒక్కసారి. అంటే నా స్టార్టింగ్ ఇన్వెస్ట్మెంట్ దాదాపు ఒక 30,000 అలా ఉంది. ఎవరైనా మీరు శారీ బిజినెస్ స్టార్ట్ చేసుకుని అనుకోవాలి, నాకు తెలిసి 30,000 అంటే మంచిగానే వస్తుంది స్టాకు. ఇంట్లో చిన్న బిజినెస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు 30,000కి మీకు స్టాక్ వస్తుంది. 30,000 ఇన్వెస్ట్మెంట్ పక్కా ఉండాలి.
30,000 ఇన్వెస్ట్మెంట్ పెట్టుకొని మనము వస్తే సేల్స్ అవుతాయి కదా. మీకు ఫర్ సపోజ్ 30,000 ఇన్వెస్ట్మెంట్ పెట్టారు, రేపటి రోజున ఒక 5,000 సేల్ అయింది, ఒక సెట్ తెప్పించుకోవచ్చు. లేదా ఒక 10,000 అయ్యేదాకా ఆగండి, 10,000కి కొన్ని తెప్పించుకోండి, పెట్టుకోండి. అంటే బయట మనీ తీయకూడదు. ఇంకా ఈ 25,000ని 30,000 రొటేట్ చేస్తూ ఉండాలి. చివరికి ఏమైందంటే మీకు అసలు వచ్చేస్తుంది, మళ్ళీ లెక్క ఉంటుంది అనమాట. ఇటు నేనేం చేస్తాను, ఇన్వెస్ట్మెంట్ ఒకసారి రాస్తాను, సేల్స్ ఒక సైడ్ రాస్తాను. నేను ఎప్పటికప్పుడు తీస్తూ ఉంటాను, ఇన్వెస్ట్మెంట్ సేల్స్ తీసేస్తే ఆదాయం వచ్చిందా లేదా అట్లా అనేది ఉంటుందన్నమాట. ఇది ఇంకా ఆన్లైన్ బిజినెస్ చేయాలంటే మనకు కావాల్సిన కొరియర్ కవర్స్ అండి, మనకి ఫ్లిప్కార్ట్లో అమెజాన్లో దొరుకుతాయి, డిఫరెంట్ సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి courier services cheap and best ఏంటి అంటే స్పీడ్ పోస్ట్, హోమ్ డెలివరీ ఉంటుంది మనకి. ఏపీ వాళ్ళకైతే 2-3 డేస్లో వెళ్ళిపోతాయి, హైదరాబాద్ వాళ్ళకి కూడా 2-3 డేసే. ఇంకా రిమైనింగ్ స్టేట్స్కి 1 వీక్. ఇంకా లాంగ్ ఏదన్నా మనకి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడన్నా డిస్టెన్స్ వెళ్ళాలంటే 10 డేస్ అలా పడుతుంది. ఇంకా వెయిట్ కూడా చెప్తానండి, మనకి అరౌండ్ చెప్తాను. హాఫ్ కేజీ లోపు అయితే ఇప్పుడు నేను శారీస్ కొన్ని ప్రైజెస్ ఎలా డిసైడ్ చేస్తాను తెలుసా, వెయిట్ చెక్ చేసి డిసైడ్ చేస్తా, వెయిట్ని బట్టి. అంటే దానికి నేను వేసుకోవాల్సిన మార్జిన్ వేసుకొని plus shipping charge. Half KG దాకా అనుకోండి శారీ ప్రైస్ మీకు 50 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ పడుద్ది. కేజీ దాకా అంటే ఒక శారీ హాఫ్ కేజీ లోపు ఉంటే 50 రూపీస్, కేజీ లోపు ఉంటే 70 రూపీస్ అయింది, కేజీన్నర లోపు ఉంటే 80 రూపీస్ అయింది, 2 కేజీస్ అయితే 100 అయింది. ఇంకా 2 కేజీస్ దాటితే, ఇంతవరకు అయితే 100 దాటి మనం ఏది వేయాల, 2 కేజీస్ లోపే అనమాట. ఇవి షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఉంటాయి. పోస్ట్ అయితే బెటర్ అండి. ఆన్లైన్ షాపింగ్ అంటే ఆన్లైన్లో సేల్స్ చేయాలనుకున్న వాళ్ళకి ఏంటి అంటే బెటర్ ఏంటి అంటే, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఫర్ సపోజ్ అదే 30,000 ఇన్వెస్ట్మెంట్ నేను బయట సేల్ చేయడానికి తెచ్చాను అనుకోండి, ఒకరు 10% డబ్బులు ఇచ్చి తీసుకెళ్ళిపోతారు, మిగతా 90% కూడా రేపు ఇస్తాంలే, ఎల్లుండి ఇస్తాను, వచ్చే వారం ఇస్తాంలే అని తీసుకెళ్ళిపోయి మాక్సిమం నాకు బయట కస్టమర్లు ఇద్దరే ఇంతవరకు నాకు ఇంటి దగ్గర ఒక ఆంటీ కొన్నారు ఒకసారి, ఇంకా పేరెంట్ ఒకరు కొన్నారు, వాళ్ళు క్యాష్ ఇచ్చే తీసుకెళ్లారు. బయట ఏంటంటే బార్గెన్ చేస్తారు మనకి, ఆన్లైన్లో అదేముండదు. ఆన్లైన్లో చేసే వాళ్ళు కూడా ఉన్నారు, అక్క ఇంకా తక్కువ రాదా అది ఇది అని అడుగుతూ ఉంటారు, రాదని చెప్తాను. మనకు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. దీని మీద మనకి ఇవి ఉంటాయండి, ఇలాంటి A4 sheets తీసుకొని మనకి ఫ్రమ్ అడ్రస్, మనది పర్మనెంట్ అడ్రస్, మనది, మన పేరు, మన ఊరు, district, state, pin code, mobile number రాసి మనకి ఇది పోస్టల్ వాళ్ళు ఇస్తారనమాట. నేను పోస్ట్ కొరియర్ వాడతాను కాబట్టి ఆ ట్రాకింగ్స్ అన్ని ముందు ఇలా రెడీ చేసి పెట్టుకుంటా. సో ఇట్లా ఇలా అనమాట. దీనికి ఇంకా అడ్రస్ ఏంటంటే ఇటు ఫ్రమ్ అడ్రస్ ఉండాలి, పైన టు అడ్రస్ ఉండాలన్నమాట. అది ఇటు అర్థమైందా? ఇటు సైడ్ మనకి లెఫ్ట్ సైడ్ కింద వైపు ఏమో ఫ్రమ్ అడ్రస్ ఉండాలి, రైట్ సైడ్ పై వైపు ఏమో టు అడ్రస్ ఉండాలన్నమాట. పక్కాగా మొబైల్ నెంబర్స్ అన్ని చెక్ చేసుకుని రాసి పంపించాలి. సో ఇవి కూడా ఉంటుంది ప్రాసెస్. ప్యాకింగ్ కూడా పెద్ద ప్రాసెస్ ఏనండి. నాకు తెలిసి ఆన్లైన్ బిజినెస్ అనేది డైలీ ఒక 2 ఆర్డర్స్ వస్తే మన సిమ్ డైలీ ఒక్క ఆర్డర్ వచ్చింది అనుకోండి, జస్ట్ మన పాకెట్ మనీ వస్తుంది. పాకెట్ మనీ అంటే జస్ట్ మీ మొబైల్ రీఛార్జ్లకు వాటికి ఒకటి కాదులే, మినిమం 2 ఆర్డర్స్ వస్తేనే మనకి నెలకి ఒక పాకెట్ మనీ వస్తుంది. లేదు దీన్నే బిజినెస్గా చేసుకుందాము, దీన్నే ఒక దాన్ని ఏమంటారు మనీ ఎర్నింగ్ బిజినెస్ చేసుకుందాము అంటే డైలీ ఒక 5 ఆర్డర్స్ వస్తే ఒక స్కూల్ శాలరీ వస్తుంది అనమాట. అట్లాగా అది విషయం. డైలీ ఒక 5 ఆర్డర్స్ వస్తే నేను ప్రైవేట్ స్కూల్లో ఎంత శాలరీ ఎర్న్ చేశానో అంత అయితే వస్తుంది. అంటే ఒక 15,000 అలాగా డైలీ 5 ఆర్డర్స్ వస్తే, డైలీ 5 సగటున, అంటే ఈరోజు 10, రేపు ఒక 2, ఎల్లుండి ఒక మళ్ళీ అంటే ఈరోజు ఒక 10 రావడము, రేపు ఒక 5 రావడము, అలా సగటున నెలకైతే మొత్తం నెలలో చూసుకుంటే రోజుకు ఒక్క 5 ఆర్డర్స్ వస్తే స్కూల్ శాలరీ మీద వస్తుంది. నాకైతే ఇంకా ఈ మధ్య బిజినెస్ అనేది బాగా ఇదైపోయింది. కానీ ఒకటి ఇప్పుడు నా దగ్గర స్టాక్ అయితే ఏది ఉందో అదంతా ఆదాయం కింద, ఇప్పుడు అది అమ్ముకుంటే మనకి ఆదాయం అనమాట, అలా అనమాట. సో ఆన్లైన్ శారీ బిజినెస్ చేయాలా వద్దని పక్కా చేయొచ్చు. బట్ ఏంటంటే రెగ్యులర్గా కన్సిస్టెన్సీ అనేది ఉండాలంటే రోజు వీడియోలు పోస్ట్ చేయాలి అది. కాకపోతే స్టార్టింగ్ స్టాక్ మాత్రం పక్కా మనం ఒక 30,000 ఇన్వెస్ట్మెంట్ పెట్టుకుంటే బాగుంటుంది. ఎక్కువ నెంబర్ ఆఫ్ అంటే ఉంటాయి మన దగ్గర శారీస్. అంటే ఇప్పుడు ఒక సెట్ మనకు ఒక 5,000కి వచ్చింది అనుకోండి, 30,000 కంటే ఒక 6-7 సెట్స్ వస్తాయి. మనం అంటే స్టార్టింగ్లో మంచిగా ఏం 10,000 అలా తాం కదా, ఒక 5,000 అదే దాన్ని ఏమంటారు 500,000 1,000 బిలోనే శారీస్ తెస్తాం కాబట్టి అలా అనమాట. నేనైతే పెద్దగా మార్జిన్ ఏం వేసుకోలేదని తక్కువ మార్జిన్ వేసుకున్నాను. షిప్పింగ్ ఛార్జ్ కూడా పోస్ట్ అనేది. ఇంకోటి ఏంటంటే కావలి కాకుండా తర్వాత హైదరాబాద్ నుండి తెప్పించాను. ఎందుకంటే కావలిలో ఏ శారీ ఫర్ సపోజ్ ఒక శారీ నాకు కావలిలో 500 పడింది అనుకోండి, హైదరాబాద్లో 450 పడుతుంది. సో అందుకనేసి comparing to Kavali Hyderabad is best. చాలామంది హైదరాబాద్ మోసం అది ఇది అనుకుంటారు, కానీ హైదరాబాద్లోనే మన కావలిలోనే ప్రైజెస్ ఎక్కువ. చీరాలు అయితే ఇంతవరకు నేను ఎలా చెప్తున్నా కదా, కావలి హైదరాబాద్ ఈ రెండు చోట్ల తెప్పించాను. అఫ్ కోర్స్ గుంటూరులో కూడా చాలా తక్కువ ప్రైజెస్ ఉన్నాయి, కానీ ఇంతవరకు గుంటూరు నుండి అయితే నేను తెప్పిలేదండి. సో ఇది వాటి వీడియో. ఆన్లైన్ శారీ బిజినెస్ లాభమా నష్టమా అంటే నాకు లాభము లేదు నష్టము లేదు. నా లోపం ఏంటంటే కొంచెం మధ్య మధ్యలో ఏదైనా సరే యూట్యూబ్ అవ్వనివ్వండి, బిజినెస్ అవ్వనివ్వండి, ఇంకేదైనా అవ్వనివ్వండి, మనం బ్రేక్ ఇచ్చామా బ్రేక్ పడుద్ది. కన్సిస్టెన్సీ ఉండాలి, రెగ్యులర్గా టచ్లో ఉండాలి జనాలకి. కాంపిటీషన్ కూడా అలానే ఉంది, గుర్తుంచుకొని ఓపిక ఉన్న వాళ్ళే రావాలి ఆన్లైన్ శారీ బిజినెస్లో దేనికైనా సరే. ఎందుకంటే Meesho the best competition, shopping malls అలానే ఉన్నాయి, యూట్యూబ్లో పెద్ద పెద్ద సెల్లర్స్ ఉన్నారు, వీళ్ళు కలెక్షన్స్ బాగుంటుంది, ఇంకా ప్రైస్ తక్కువ ఇస్తారు. కానీ అడపాదడప వస్తారు. శారీ నచ్చింది అనుకోండి, మన దగ్గర ఉన్న శారీ ఇంకోటి దగ్గర లేదనుకోండి వస్తారు. అసలు మనలాంటి వాళ్ళము ట్రెండింగ్ కలెక్షన్స్ అసలు తెచ్చుకోకూడదు. ఎందుకంటే మనం ట్రెండింగ్ కలెక్షన్ 950 1000 పెట్టి అమ్మితే ఇంకా పెద్ద పెద్ద కలెక్షన్స్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు 850కి 900కి ఇచ్చేస్తారు. సో ఆ కాంపిటీషన్ మనం తట్టుకోలేము. ట్రెండింగ్ కలెక్షన్గా మనం తెచ్చుకోకూడదని నా ఒపీనియన్. అంటే ఇది ట్రెండింగ్ అనేది అందరి దగ్గర ఉంటుంది, ప్రైజెస్ ఈజీగా కంపేర్ చేసుకుంటారు. కొంచెం యూనిక్గా ఉంటే అంతగా అంటే మన దగ్గర ఉండేది పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర అలా లేకుండా చూసుకోగలిగితే, లేదా వాళ్ళు తెప్పించిన మనం తెప్పించకుండా ఉండడం బెస్ట్. మనం ఏ పాటికి బడ్జెట్ రేంజ్లో తెప్పించుకొని స్టార్టింగ్లో అలాగా ఓకే సక్సెస్ అయితే ప్రైస్ పెంచుకుంటూ పోండి. నేను అలానే పట్టు శారీస్ తెప్పించా మంచి 1500 అవి అంతగా దాంట్లో ఏం నాకు ఆదాయం ఏం లేదు, అసలు వచ్చేస్తుంది అంతే అనమాట. సో ఇది ఇవాళ వీడియో. మనకు చెప్పాను కదా శారీ బిజినెస్ లాభమా నష్టమా ఏమేం కావాలి అనేసి అన్నీ కూడా కొరియర్ పార్ట్నర్ కూడా చెప్పాను, ప్రైజెస్ ఎంత కూడా చెప్పాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నా యూట్యూబ్ పేమెంట్తో నేను ఈ డాలర్ అయితే కొనడం జరిగింది. ఇంకో మిగిలిన డబ్బులతో శారీ బిజినెస్ ఇన్వెస్ట్ చేశాను. వచ్చిన మళ్ళీ నా అసలు నాకు వచ్చింది, వాటితో మళ్ళీ శారీస్ తెప్పించుకుంటూ డిగ్రీ ఫీజు కట్టుకుంటూ నా ఖర్చులను జరుపుకుంటూ ఇంట్లో కావాల్సిన నాకు సంబంధించిన ఆర్గనైజర్స్ అన్ని కొనుక్కుంటూ ఆ డబ్బులు నా కాజేసి అలాగైతే ఇప్పుడైతే ప్రెసెంట్ నా దగ్గర బ్యాలెన్స్ నీళ్ళే. ఈ శారీస్ ఇంకా తెప్పించడానికి నా దగ్గర ఇన్వెస్ట్మెంట్ కూడా లేదనమాట. అది విషయం. ఇది వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.